హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే దేవుని దయవల్ల బాగానే ఉన్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, 2 డేస్ నుంచి లైవ్ వద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఈ 2 డేస్ జ్వరంతో కాస్త రికవరీ అయ్యాను, ఇప్పుడు కాస్త కుదురుకున్నాను, అందుకే వచ్చాను. తర్వాత ఈ వీడియో ఏంటికంటే ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఆరోగ్యానికి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఆరోగ్యానికి సంబంధించి కొన్ని కోట్లు ఇచ్చినా అంటే మనకు ఆరోగ్యం బాగుంటే సాలరా దేవుడా, ఆ కోట్లు ఏం చేసుకుంటాము అని జనరల్గా ఈ పెద్దవాళ్ళు చెప్తుంటారు. కొన్ని కోట్లు ఇచ్చినా ఏంది, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం బాగున్నవాడే బాగుంటాడు, బాగుపడతాడు, బాగా బాగా జీవిస్తాడు అని చెప్పి ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ టాపిక్ మీద ఈరోజు వీడియో నడుస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే 2 డేస్ నుంచి జ్వరంలో అని చెప్పాను కదా, మా ఊరు వెళ్ళాను, మా విలేజెస్లో వెళ్ళాను. అక్కడ మా బంధువులు బాబాయ్, పిన్ని, సొంత అత్త అందరూ అక్కడే ఉన్నారు. పెద్ద చిన్న వీళ్ళందరూ అక్కడే ఉన్నారు మాకి. తర్వాత 2 డేస్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అయితే ఇప్పుడు కాస్త కుదురుకున్నాను. సో మొత్తానికి ఏంటంటే ఫ్రెండ్స్, దగ్గర దగ్గర మా విలేజ్లో దగ్గర దగ్గర ఒక 70, 69, 70, 75 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర ఒక 5-10 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. దగ్గర దగ్గర మేము అందరూ ఒకే ఊరిలో ఉంటాం కాబట్టి బాబాయ్, పెద్దనాన్న ఇట్లా ఇట్లా పిలుచుకుంటా ఉంటాం అందరూ. సో మా పెద్దాయన వరుస కావాలి, పెద్దాయన అడిగాను నేను, పెద్దాయన మీ హెల్త్ సీక్రెట్స్ ఏంటి, నేను 2 డేస్ నుంచి జ్వరంతో బాధపడుతున్నాను అంటే జ్వరంతో ఢీలా అయిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు కాస్త కుదురుకున్నాను రైట్. అయితే మా పెద్ద ఆయన అడిగాను, పెద్దాయన మీ సీక్రెట్స్ ఏంటి అంటే మీ హెల్త్ పరంగా మీరు ఎలా ఉంటారు, ఇంకా 6 అడుగులు ఉన్నారు, 6 అడుగులు ఆజాన బాహుడు మా పెద్ద ఆయన అని అడిగాను. అడిగిన తర్వాత మా పెద్ద ఆయన ఏం చెప్పాడంటే, ఇప్పుడు కాలం వాళ్ళు మీకు తెలియదురా మేము ఎలా ఉన్నాము, ఆ కాలంలో మేము ఎలా ఉన్నాము ఏంటి, ఇప్పుడు అంటే ఈ సెల్, ఈ టెక్నాలజీ, ఇవి టీవీస్, ఈ చేతిలో ఈ స్మార్ట్ ఫోన్స్, ఇవన్నీ ఆండ్రాయిడ్ ఫోన్స్ ఇవన్నీ వచ్చి యుగం మారిపోయింది. కానీ ఇంతకుముందు ఈ 10-15 ఇయర్స్ అంతకుముందు ఎలా ఉండేవాళ్ళు అంటే ఫ్రెండ్స్, మా విలేజెస్లో అయితే అందరూ ఈ వ్యవసాయం చేసేవాళ్ళే, పొలాలు, రైతులే. అక్కడ దగ్గర దగ్గర వాళ్ళు చెప్పిన ఆరోగ్యానికి సంబంధించి 5 చిట్కాలు చెప్పారు ఫ్రెండ్స్. 5 చిట్కాలు అవి ఏంటి? సో ఫస్ట్ ఎత్తుకుంటే తగినంత నీరు. తగినంత నీరు అంటే ఏంటి? దగ్గర దగ్గర మేము సిటీలో ఉండి ఎక్కువ వాటర్ తాగడం మర్చిపోతున్నాం, పనుల్లో పడి వర్క్స్లో బిజీ అయిపోయి స్ట్రెస్ వల్ల ఎక్కువ ఈ ఆరోగ్యానికి సంబంధించి తగినంత నీరు ఫ్రెండ్స్. తగినంత నీరు అంటే ఏంటి? దగ్గర దగ్గర రోజుకి 5 నుంచి 8 లీటర్ల నీళ్లు తాగితే ఈ ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తుంది. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం, తగినంత నీళ్లు. ఎప్పుడైతే నీ ఒంట్లో కావాల్సిన నీళ్లు తగ్గిపోతాయో అప్పుడే కష్టాలన్నీ మొదలవుతాయి. తగినంత నీళ్లు. ఈ నీళ్లు ఏం చేస్తాయి లాభము అంటే చర్మం ముడతలు పడకుండా, పొడి బారకుండా, చురుగ్గా, యాక్టివ్గా. అంటే చీటి పేపర్ రాసుకొచ్చాను ఫ్రెండ్స్, బుక్లో రాసుకొచ్చాను, ఒకటి రెండు మర్చిపోతాను కదా అని. తర్వాత చర్మం ముడతలు పడకుండా, చురుగ్గా, పొడి బారకుండా, ఆరోగ్యంగా ఉండడానికి తక్కువ ఖర్చుతో మంచి లాభము, మంచి నీళ్ళు. తర్వాత సెకండ్ వచ్చింది స్నానం చేయడం ఫ్రెండ్స్. స్నానం ఏంటి, మనందరం డైలీ చేస్తాం కదా రొటీన్ లైఫ్లో డైలీ చేస్తుంటాం స్నానం. మరి స్నానం ఎందుకు అని చెప్పి అడిగితే, స్నానం ఏంటంటే మా విలేజెస్లో ఎట్లా అంటే వాళ్ళు రైతులు కాబట్టి, వాళ్ళు మా రైతులు కాబట్టి పొలాల దగ్గర వెళ్తారు, ఖచ్చితంగా వాళ్ళకి చేతులకి కాళ్ళకి మట్టి అంటే ఖచ్చితంగా వాళ్ళు స్నానం చేయాలి. సో డైలీ స్నానం, స్నానం is the good thing for health. So shower bath అంటారు కదా, shower bath is the good thing for health. అంటే అక్కడ సిటీ వాళ్ళ విలేజెస్లో అయితే నీళ్ళ కొరత ఉంటుంది కాబట్టి వాళ్ళు డైలీ చేస్తారు. మనము సిటీలో ఈ టౌన్స్లో ఉండే వాళ్ళు నీళ్ళు 2 డేస్కి ఉంటాం, నీళ్ళు వస్తాయి కాబట్టి మనము 2 రోజులకు ఒక రోజు అయినా ఖచ్చితంగా స్నానం చేయాలి. స్నానం చేస్తే ఒంట్లో ఉండే నలత పోతుంది, చురుగ్గా ఉంటాము, యాక్టివ్గా ఉంటాము.
సో స్నానం వల్ల ఇది ఫ్రెండ్స్ సెకండ్ థింగ్. తర్వాత థర్డ్ వచ్చింది ఆకుకూరలు. ఆకుకూరలు ఏంటి మామూలుగా తింటుంటాం కదా అంటే ఫ్రెండ్స్, ఆకుకూరలు అంటే దేవుడు ఇచ్చిన కూరగాయలన్నీ మనిషి శరీరానికి సంబంధించినవి. సో ప్రతి కూరగాయలు లాభం ఉంది. కూరగాయలు వీలైనంత ఎక్కువ తినండి. కూరగాయలు వీలైనంత ఎక్కువ తింటే బాగుంటుంది. దగ్గర దాంట్లో ఆకుకూరలు, పాలకూరలు, నట్స్, సీడ్స్, ఆరెంజ్, గ్రేప్స్, ఇవన్నీ కూరగాయలు అన్ని దేవుడు మనిషికే సృష్టించాడు. తర్వాత ఇవన్నీ నా మాటలు కాదు ఫ్రెండ్స్, మా ఊర్లో దగ్గర దగ్గర 70-75 దాటిండే వాళ్ళు చెప్పే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి చెప్పిన చిట్కాలు ఇవి. తర్వాత తగినంత నిద్ర, ఇది మెయిన్ థింగ్ ఫ్రెండ్స్. మనం మామూలుగా ఈ సిటీ కల్చర్లో, ఈ టౌన్ కల్చర్స్లో, ఈ ఉద్యోగాలకి అలవాటు పడిపోయి ఈ స్ట్రెస్లో నిద్ర అనేది మర్చిపోతున్నాం ఫ్రెండ్స్. దగ్గర దగ్గర అలారం పెట్టుకుంటే కానీ లేవలేని పరిస్థితి. అలాంటిది తగినంత నిద్ర అంటే ఏంటి, దగ్గర దగ్గర రోజుకు 6 నుంచి 8 గంటలు ఫ్రెండ్స్. 6 నుంచి 8 గంటలు నిద్రపోతే దగ్గర దగ్గర మీకు ఈ కష్టాలన్నీ ఆ నిద్రతోనే వదలదు. ఎప్పుడైతే మీకు నిద్ర సరిగ్గా లేకుంటుందో అప్పుడే కళ్ళ కింద మడతలు రావడం, చర్మం పొడిబారిపోవడము, ఒకటికి రెండు మర్చిపోవడము, ఒకటి తర్వాత ఒకటి జరగడము, ఇవన్నీ నిద్ర వల్లే జరుగుతుంటాయి ఫ్రెండ్స్. కాబట్టి నేను పర్సనల్గా కూడా చూశాను ఇవి. మాది డ్రైవింగ్ ఫీల్డ్ కాబట్టి రాత్రంతా నిద్ర లేకపోతే మరుసటి రోజు ఏమి చేయలేము. అలాంటిది నిద్ర, తగినంత నిద్ర ఫ్రెండ్స్, తగినంత నిద్ర. మీకు ఎప్పుడైతే తలనొప్పిగా ఉందో కాస్త అరగంట నిద్రపోయి తర్వాత లేస్తే అమ్మ తలనొప్పి ఎంత పోతుంది. కాస్త జనరల్గా కొంతమంది టీ తాగుతుంటారు ఫ్రెండ్స్, టీ కూడా is the good for thing health. తర్వాత వచ్చింది తగినంత నిద్ర. ఎప్పుడు మీరు తగినంత నిద్ర సరిపోతేనే అన్నీ బాగుంటాయి, రైట్. తర్వాత ఆత్మవిశ్వాసం ఫ్రెండ్స్. ఆత్మవిశ్వాసం అంటే ఏంటి, మా ఊర్లో విలేజెస్లో అయితే వాళ్ళ వాళ్ళ పొలాలు వాళ్ళే చూసుకోవాలి, బయట వాళ్ళు వచ్చి చూడరు. కాబట్టి నేను చేయగలను, నేను చేయగలను, నేను చేస్తాను, ఈ పని నేను చేయగలను, ఆత్మవిశ్వాసం, self confidence is best thing for our health. తర్వాత వచ్చింది నాన్ వెజ్. నేను అడిగాను, ఇది నాన్ వెజ్ నాకు సంబంధించి అడిగాను. పెద్ద మామూలుగా ఇవన్నీ చెప్పారు. సరే మేము నాన్ వెజ్ ఇవన్నీ తినాలంటే ఎలా అంటే, నాన్ వెజ్ రైస్లో కాకుండా మీరు రాగి సంగటిలో తినండి. ఈ చికెన్, మటన్, హలీం, పాయ ఇవన్నీ అంటారు కదా, ఇవన్నీ మీరు నాన్ వెజ్ తినాలనుకుంటే రాగి సంగటిలో తినండి. రాగి సంగటి వచ్చింది మన హెల్త్కి చాలా శక్తివంతమైనది అని చెప్పి అక్కడ చెప్పారు ఫ్రెండ్స్. సో ఇవన్నీ నేను మీకు చెప్తున్నాను. సో ఇవన్నీ ఒకసారి మీరు మళ్ళీ చూడండి. తగినంత నీరు కావాలి ఫస్ట్ థింగ్. సెకండ్ వచ్చింది నేను రోజు స్నానం చేయడం. తర్వాత వచ్చింది నేను ఆకుకూరలు. అంటే చూసి చదువుతున్నాను ఏమనుకోండి, మర్చిపోతాను కదా, ఈ కెమెరా ముందు ఎక్కువ ఫేస్ చేయాలంటే భయం, అందుకు రాసుకొచ్చాను ఫ్రెండ్స్. తర్వాత ఆకుకూరలు తినండి, తర్వాత తగినంత నిద్ర, తర్వాత ఆత్మవిశ్వాసం, తర్వాత నాన్ వెజ్. ఇవి ఈ 5, 6 మన లైఫ్లో మెయిన్ ఇంపార్టెంట్గా ప్లే చేస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ నుంచి కోరుకున్నది ఒకటే, నా సబ్స్క్రైబర్స్ బాగుంటే నేను బాగుంటాను. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ నుంచి కోరుకున్నది అది ఒకటే ఫ్రెండ్స్. సరే ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం, మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. రైట్.